అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం కొమలపూడి గ్రామంలో ఉన్న శ్రీ దివ్యావతార్ శ్రీ విశ్వశాంతి జ్యోతిర్మయ ప్రభువుల వారి 100వ జయంతి ఉత్సవాలు అయితే అంగరంగ వైభవంగా నిర్వహించడానికి అయితే ఇక్కడ ట్రస్ట్ నిర్వాహకులు అయితే అనేక ఏర్పాట్లు చేశారు. డిసెంబర్ 4, 2025న ఈ కార్యక్రమం ఉంటుందని, అయితే బాబా గారి పుట్టి 100 సంవత్సరాలు అవుతున్న కారణంగా ఇక్కడ భారీ ఎత్తున కార్యక్రమాలు చేస్తామని, దీనికి ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు, రాజకీయ నాయకులు అందరూ కూడా విచ్చేస్తారంటూ కూడా నిర్వాహకులు అయితే చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా అయితే విరజిల్లుతుందని చెప్పవచ్చు. ప్రధానంగా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు మంచి పిక్నిక్ స్పాట్గా అయితే ఇది ఉంది. అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో ఉన్న భక్తులు కూడా ప్రతినిత్యం కూడా ఈ బాబా గారి వద్దకు రావడం జరుగుతుంది. అయితే బాబా గారు మృత్యువాత పడిన తర్వాత అయితే ఇక్కడైతే ఒక సమాధి అయితే నిర్మించారు. ప్రతి సంవత్సరం అయితే ఇక్కడ పూజలు కూడా చేస్తూ ఉంటారు. ప్రస్తుతం అయితే ట్రస్ట్ నిర్వాహకులు ఉన్నారు. ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చెప్పండి. ఆయన తదనంతరం అయితే ఇక్కడ అనేక కార్యక్రమాలు కూడా మీరు ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా చేస్తున్నారు. డిసెంబర్ 4 వచ్చేసరికి ఆయన శత జయంతి ఉత్సవాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎటువంటి ఏర్పాట్లు చేయబోతా ఉన్నారు?
శ్రీ విశ్వావసునామ సంవత్సరం మార్గశిర పూర్ణిమ అనగా గురువారం తేదీ 4/12/2025న అమరపురి కొమల్లపూడి విలేజ్ బుచ్చయ్యపేట మండలం అనకాపల్లి జిల్లాలో గల దివ్యావతార శ్రీ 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 విశ్వశాంతి జ్యోతిర్మయ ప్రభువుల వారి శత జయంతి మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించబడతాయండి. కావున భక్తులందరూ కూడా అమరపురి శ్రీ విశ్వశాంతి జ్యోతిర్మయ ప్రభువుల వారి దివ్యస్థలిని దర్శించుకొని వారి ఆశీస్సులు పొందగలరని కోరుకుంటున్నాము. ఆ రోజు కార్యక్రమాలు ఉదయం 8 గంటల నుంచి ప్రారంభమవుతాయి. సాయంకాలం 4 గంటల వరకు బాబా గారి జన్మదిన వేడుకలు అనేవి ఘనంగా చేస్తున్నామండి. మధ్యాహ్నం 1 గంట నుంచి 4 గంటల వరకు అన్నప్రసాద వితరణ అనేది ఉంటుందండి. తర్వాత అదే రోజు ఉదయం 9 గంటలకు రోగులకు, వృద్ధులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేయటము. ఉదయం 10 గంటల నుండి 12 గంటల వరకు శ్రీ జ్యోతిర్మయ భక్త బృందంచే దివ్య ఐక్యారాధన, దివ్య గ్రంథ పఠనము, కృతయుగ సద్ధర్మము నుండి కొన్ని ప్రవచనాలు పఠిస్తారండి. అందరికి కూడా ఆహ్వానితులేనండి. అదేవిధంగా అదే రోజు ఉదయం 4/12/2025 గురువారం ఉదయం అంటే డిసెంబర్ 4వ తారీఖు ఉదయం 8 గంటలకు బాబా గారికి శాంతి పతాకావిష్కరణ చేస్తామండి.
అంటే ఎంతమంది భక్తులు వస్తున్నారని అంచనా వేస్తున్నారు?
సుమారు రేపు 10 నుంచి 15 వేల మందులకు భక్తులకండి.
అంటే రాజకీయ నాయకులు ఎవరెవరిని పిలిచారు? ఆ రోజు ఎవరు వచ్చారు అవకాశం?
లోకల్గా ఉన్నటువంటి చోడవరం ఎమ్మెల్యే గారు రాజు గారు, అదేవిధంగా ఎంపీ గారు, అదేవిధంగా ఎక్స్ ఎమ్మెల్యే ఎంపీలు అందరినీ కూడా పిలుస్తున్నామండి.
అంటే బాబా గారు ఉన్నంత వరకు కూడా భక్తుల రద్దీ చాలా విపరీతంగా ఉండేది. తర్వాత దీన్ని టూరిస్ట్ స్పాట్గా మార్చారు. ఇంకా దీన్ని ఏం డెవలప్మెంట్ చేద్దాం అనుకుంటున్నారు?
డెవలప్మెంట్ అంటే పైన ఇప్పుడు ఈ సంవత్సరం అన్నదాన కార్యక్రమాలకు కూడా పైన కూడా వంటశాల అనేది నిర్మిస్తూ ఉన్నారండి. ఎంపీ గారు ఫండ్స్ ఇస్తూ ఉన్నారు ఎమ్మెల్యే గారి ద్వారాగా. అదేవిధంగా గీత సత్యనారాయణ గారు విశాఖ డైరీ డైరెక్టరు, అదేవిధంగా ఈ ఊరు సర్పంచ్ సత్యనారాయణ గారు మదరండి.
ఎస్,
సర్పంచ్ గారు, కోమలపూడి ప్రజలు అందరూ కూడా రేపు జన్మదినోత్సవాన్ని ఘనంగా చేద్దామని చెప్పి ట్రస్ట్కి వాళ్ళే సహకరించేది కంప్లీట్గా. విశాఖ డైరీ డైరెక్టర్ సత్యనారాయణ గారితో మేము లోకల్ రాజకీయ నాయకులు కానీ ప్రజాప్రతినిధులందరినీ కూడా పిలుస్తున్నామండి.
వెడ్డింగ్స్ కానీ బర్త్డే పార్టీస్ కానీ ఇక్కడ ఫోటోషూట్స్ కూడా ఎక్కువ మంది వస్తూ ఉన్నారు.
రెగ్యులర్గా వస్తూ ఉంటారండి, అది కామన్గా.
ఓకే.
ఎక్కువగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడ కింద గార్డెన్ ఉంది కదండి, బాబాజీ గారు ఉన్నప్పుడే ఆ గార్డెన్ వేశారు.
ఎస్.
ఆ గార్డెన్లోకి ఏంటంటే ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్స్కి, బర్త్డే ఫంక్షన్స్కి వీటన్నిటి
బాబా గారు స్వర్గస్థులు ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
15 సంవత్సరాలు.
15 సంవత్సరాల నుంచి కూడా ఈ ట్రస్ట్ ద్వారా చేస్తున్నారు.
రెండు బాబాజీ గారు ఉన్నప్పుడు కూడా కమిటీ చూసుకునేది ట్రస్ట్. బాబాజీ గారు ట్రస్ట్ ఫౌండర్ చైర్మన్ ఆయనే. తర్వాత మళ్ళీ నూతన కమిటీ ఏర్పడింది. ప్రజెంట్ చైర్మన్ గారు వెంకటకృష్ణయ్య గారు, చౌదరి గారు, నేను సెక్రటరీ అండి.
ఎంతమంది ఉన్నారు సార్ కమిటీలో?
కమిటీలు 11 మంది ఉంటామండి మొత్తం.
ఎటువంటి యాక్టివిటీస్ చేస్తున్నారు ఈ కమిటీస్?
అంటే ఇక్కడికి వచ్చే ఈ గుడి డెవలప్మెంట్కి సంబంధించి బాబా గారి భక్తులు వచ్చి వస్తారు కదండి, వచ్చిన వాళ్ళకి దూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళకి ఉచిత వసతి, అందరికి కూడా ఫ్రీ భోజనం అండి. మధ్యాహ్నం వచ్చినటువంటి వాళ్ళకి కానీ సాయంకాలం స్టే ఉంటే మాత్రం అందరికి కూడా భోజన వసతి కానీ అదేవిధంగా అకామిడేషన్ కానీ మేము ఫ్రీగానే ఉండిద్దండి ఇక్కడ అకామిడేషన్ భక్తులకి.
అంటే బయట నుంచి ఎవరు వచ్చినా కూడా ఫ్రీగా ఇక్కడ అకామిడేట్ చేస్తున్నారు. అంటే ఒకవేళ దీని గురించి తెలుసుకోవాలంటే ఒక వెబ్సైట్ కానీ మీ ఫోన్ నెంబర్ కానీ ఏమన్నా ఉందండి?
నా ఫోన్ నెంబర్ ఉందండి.
ఓకే.
మాది జ్యోతిర్మయ ట్రస్ట్ అనేది ఒక వెబ్సైట్ ఉందండి, చెప్పిస్తాను మీకు అది కూడా.
ఓకే.